హలో అందరికీ, నేను మీ అనురాధ. ఈ రోజటి మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇంట్లో లేనప్పుడు అప్పటికప్పుడే ఈ విధంగా బన్ దోశ రెసిపీని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. ఇది మిల్లులో పట్టించిన పిండి, మీరు ప్యాకెట్ పిండిని కూడా తీసుకోవచ్చు. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు అటుకుల్ని తీసుకుంటున్నాను. ఇవి కొంచెం మందంగా ఉన్న అటుకులే. అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెరుగుని కూడా తీసుకుంటున్నాను. పుల్లటి పెరుగుని తీసుకుంటే బాగుంటుంది. ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూస్తున్న విధంగా ఉండాలి, మరి పల్చగా కూడా ఉండకూడదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు మూతని కవర్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. అటుకులు వాటర్ని పీల్చుకొని కొంచెం మెత్తబడతాయి. 5 నిమిషాల తర్వాత తెరిచి చూస్తే మనకి పిండి అనేది కొంచెం గట్టిగా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని అదే మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పక్క నుంచి ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసేసుకొని ఇందులోకి 2 రెబ్బల వెల్లుల్లి, 1 ఇంచు అల్లం ముక్కని తీసుకోవాలి. 3 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఎండుమిర్చి లేకపోతే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పిండి గిన్నెని తీసేసుకొని ఇందులోకి మనం పైన లేయర్ అనేది క్రిస్పీగా రావడం కోసం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బియ్యం పిండి యాడ్ చేసుకోవడం వల్ల పైన లేయర్ క్రిస్పీగా వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. పిండి మనకి కొంచెం చిక్కగా అనిపించినట్టయితే ఇందులోకి ఇంకొక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మనకి ఎక్కడ కూడా ముద్దలుగా లేకుండా మంచిగా చేత్తో కానీ స్పూన్తో కానీ మంచిగా కలిపేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనం కోర్సుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, ఎండుమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న క్యారెట్ తురుము, ఉల్లిపాయ తరుగు, కరివేపాకు తరుగు, కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకున్నాను. చివరిగా ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసేసుకొని పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు మనకి మంచి సాఫ్ట్గా రావడం కోసం ఒక చిటికెడు మాత్రమే వంట సోడాని యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా వంట సోడాని యాడ్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వేసే ముందు ఈ విధంగా ఉండాలి. పల్చగా ఉంటే విరిగిపోతాయి. ఇప్పుడు చిన్న మనం పోపు పెట్టుకునే గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెని తీసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఆ గిన్నె మొత్తాన్ని ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుముని, కొంచెం ఆనియన్ తరుగుని, కొత్తిమీరని యాడ్ చేసి ఇప్పుడు మనం 2 గరిటెల వరకు పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం క్యారెట్ తరుగు, ఆనియన్ తరుగుని యాడ్ చేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఈ విధంగా 2 గరిటెల వరకు పిండిని యాడ్ చేసేసుకొని స్టవ్ ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. పైన కూడా కొంచెం ఇప్పుడు మనం కింద ఏవైతే వేసామో అవి కూడా పైన కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. క్యారెట్ తరుగు, ఉల్లిపాయ తరుగు, కొత్తిమీరని వేసేసుకొని మూతని కవర్ చేసుకొని ఒక 2 నుండి 3 నిమిషాల పాటు వదిలేయాలి. ఇప్పుడు మనకి మంచిగా వేగిపోయింది కాబట్టి మళ్ళీ ఇంకొకసారి టర్న్ చేసుకొని మూతని కవర్ చేసుకొని వేయించుకోవాలి. రుచి అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మూతని కవర్ చేసుకొని ఇంకొక నిమిషం పాటు వదిలేస్తే మనకి బన్ దోశ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చో, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో దాన్ని ఎలా వేయాలో చూసేద్దాం. అదే గిన్నెలోకి ఇంకొకసారి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని ఆనియన్, క్యారెట్ తురుము, కొత్తిమీరని వేసేసి 2 గరిటెల వరకు పిండిని కూడా యాడ్ చేసి పైన క్యారెట్ తరుగు, ఆనియన్ తరుగు, కొత్తిమీరని యాడ్ చేసి వేయించేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది. అదేవిధంగా అన్నిటినీ చేసేసుకోవాలి. ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. అంత ప్లఫీగా, టేస్టీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకో రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో చేసుకునే బన్ దోశ రెసిపీని చూపిస్తాను. ఒక్కసారి చూసేయండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ప్లఫీగా, టేస్టీగా. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి, క్రిస్పీగా రావడానికి ఒక పావు కప్పు వరకు ఉప్మా రవ్వ, చిక్కటి మజ్జిగని ఒక కప్పు వరకు తీసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు పక్కనుంచుకుందాం. మనం ఇక్కడ ఆనియన్ చాపర్ని తీసేసుకొని అందులోకి ఒక పెద్ద సైజ్ ఆనియన్, అల్లం ముక్క, 2 వెల్లుల్లిని తీసుకొని ఒక చిన్న సైజ్ ఆలూని కూడా కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా ఈ చాపర్లోకి తీసుకోవాలి. మీ దగ్గర చాపర్ లేనట్టయితే మిక్సీ జార్లోకి వేసేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకున్నా సరిపోతుంది. లేదంటే వీలైనంత సన్నగా తరుక్కొని కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఆనియన్ చాపర్ ఉంది కాబట్టి ఈ విధంగా చాప్ చేసుకొని తీసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, ఈ విధంగా ఆనియన్, ఆలు అనేవి మంచిగా సన్నగా అయిపోయాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. పోపు కోసం ఒక గిన్నెని స్టవ్ పైకి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైపోయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పుని కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకొని ముందు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న ఆలు, ఆనియన్ తరుగుని వేసేసి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మనం తరుక్కొని తీసుకోవడం వల్ల చాలా స్పీడ్గా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలి. అప్పటి వరకు మనకి ఇక్కడ పిండి సెట్ అయిపోయింది. మనం రవ్వ వేసాం కాబట్టి కొంచెం వాటర్ని పీల్చుకొని ఈ విధంగా అయిపోతుంది పిండి అనేది. ఇప్పుడు ఈ పిండిలోకి మనం ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు, ఆనియన్ వీటన్నిటిని వేసేసి పోపుని ఈ విధంగా వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర తరుగు, కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారాన్ని యాడ్ చేసుకొని మొత్తం అంతటిని ఒక్కసారి కలిపేసుకోవాలి. మనం కలుపుతుంటేనే చాలా మంచి వాసన అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా ఉండాలి. లూజ్గా ఉన్న మనకు బందోస వేసుకోవడం కష్టం అవుతుంది. ఇప్పుడు మొత్తం పిండిని కలిపేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు అంటే చిటికెడు మాత్రమే వంట సోడాని వేసేసుకొని మొత్తం ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. వంట సోడా ఎక్కువ వేసుకున్న ఆయిల్ ఎక్కువగా పీలుస్తుందని గుర్తుంచుకోండి. ఈ విధంగా పిండిని కలిపేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న పోపు గిన్నెని తీసేసుకొని ఇందులోకి మనం ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని కొన్ని నువ్వుల్ని యాడ్ చేసుకోవడం వల్ల రుచి చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా నువ్వుల్ని యాడ్ చేసేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని ఒక 2 గరిటెల వరకు ఈ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి.
ఈ విధంగా మనం గిన్నెలోకి పిండిని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఈక్వల్ వచ్చే విధంగా స్ప్రెడ్ చేసేసుకొని కొంచెం వేగిన తర్వాత టర్న్ చేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. అప్పుడే టర్న్ చేయకుండా కొద్దిసేపు ఆగి మనకి ఖచ్చితంగా కాలిందో లేదో చూసుకున్న తర్వాత మాత్రమే టర్న్ చేసుకోవాలి, లేదంటే విరిగిపోతుంది. ఈ విధంగా రెండు సైడ్స్ కూడా మంచిగా కాల్చుకొని తీసుకున్నారంటే పర్ఫెక్ట్ బందోస ప్రిపేర్ అయిపోతుంది. ఇంకొక బందోసాని ప్రిపేర్ చేసుకుందాం. అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసేసుకొని పిండిని వేసేసి మూతని కవర్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ లో ఫ్లేమ్ పైన పెట్టుకొని మాత్రమే వేయించుకోండి, చాలా రుచిగా ఉంటాయి.
మూడవ రెసిపీ రవ్వతో చేసుకునే రెసిపీ ఇది. ఒక గిన్నెని స్టవ్ పైకి పెట్టేసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో వాటర్ని తీసుకుంటామో అదే కప్పుతో పిండిని కూడా తీసుకోవాలి. 2 కప్పుల వరకు వాటర్ని తీసుకొని వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని, పావు టేబుల్ స్పూన్ పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని, హాఫ్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా పట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసుకొని మరగనివ్వాలి. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకొని వాటర్ని ఒక 20 సెకండ్స్ పాటు మరగనివ్వాలి. వాటర్ మంచిగా మరుగుతున్నప్పుడు ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర తరుగు, క్యారెట్ తురుముని వేసేసి ఇంకొద్దిసేపు మరగనివ్వండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు జొన్న పిండిని యాడ్ చేసుకొని ముందుగా జొన్న పిండిని మాత్రమే ఉడకనివ్వండి. జొన్న పిండి కొంచెం ఉడికిపోయిన తర్వాత ఇందులోకి బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటూ ఉంటారు కదా, మనం ఉప్మా చేసుకునే రవ్వని హాఫ్ కప్పు వరకు తీసుకోవాలి. రవ్వ కూడా మంచిగా ఉడకనివ్వండి. మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు ఉడకనిచ్చి కలుపుతూ ఎక్కడ ముద్దలనేవి లేకుండా చూసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత మూతని కవర్ చేసుకొని చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెని తీసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఒక ఎగ్ని కూడా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఎగ్ కార్న్ఫ్లోర్ మొత్తం మిక్స్ అయ్యే విధంగా విస్కర్తో కానీ స్పూన్తో కానీ కలుపుకోవాలి.
ఇందులోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్కి ఒక ఎగ్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు మాత్రమే ఉప్పు, పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసేసుకొని మూతని కవర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ జొన్న పిండి, రవ్వ వేసి కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని పూర్తిగా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక నిమిషం పాటు ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా పిండి అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కలిపేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి కొంచెం ఆయిల్ని తీసేసుకొని చేతికి అప్లై చేసేసుకొని ఒక ముద్దల్లాగా, చిన్న చిన్న ముద్దల్లాగా తీసేసుకొని చేతి పైన ప్రెస్ చేసుకొని తీసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని. చేతి పైన కానీ లేదంటే మీ దగ్గర ఉంటే బటర్ పేపర్ పైన కానీ ప్రెస్ చేసుకొని తీసుకోండి. నాకు చేతి పైన చేసుకోవడమే ఈజీగా అనిపించింది కాబట్టి అన్నింటినీ ఇదే విధంగా తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ ఎగ్ మిక్స్ ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి డిప్ చేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఒక ప్యాన్ని స్టవ్ పైకి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా కూడా పట్టదు, 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఎగ్ మిక్స్లోకి డిప్ చేసుకొని వేసేసుకోవడమే. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇంకొక లేయర్ లాగా పైన మనం ఈ విధంగా కోటింగ్ చేసుకుంటే చాలా బాగా ఫ్రై అవుతాయి. కొంచెం వేగిన తర్వాత టర్న్ చేస్తూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా తీసుకుంటే అబ్బా రుచి ఏమన్నా ఉంటుందా. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ, ఒక్కసారి ట్రై చేయండి. మీకు కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చూడండి.